హాయ్ అండి, మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా. ఇంకా చాలా రోజుల తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అటు ఇటుగా దాదాపు 1 ఇయర్ అవుతుందండి నేను మా పుట్టింటికి వెళ్ళక. ఇంకా వెళ్ళిన వెంటనే అమ్మతో అయితే ఈ ఐటెం చేయించుకొని తిన్నాను. ఇంతకీ దీని పేరేంటి అనుకుంటున్నారా? ఇదైతే అమ్మ ఏం చేసిందంటే నైట్ బియ్యం నానబెట్టింది. ఒక 2 డబ్బాల వరకు బియ్యం నానబెట్టేసి మార్నింగ్ లేచాక నీట్గా క్లీన్ చేసేసి ఒక క్లాత్లో వడేసిందనమాట. వడేసిన తర్వాత ఇలాగ రోట్లో వేసి దంచుతుంది అమ్మ అయితే, చూసారు కదా. ఇంక ఇలాగా దంచడం కంప్లీట్ అయిపోయాక కొంచెం కొంచెంగా తీసుకొని దీన్ని జల్లెట్లో వేయాలి. ఇంకా మా కేతన్ బాబు కోపం వచ్చేసి వెళ్ళిపోయాడు. ఇక్కడ పిండి పడుతుంది కదా, మా అమ్మ దంచుతుంది రోట్లో వేసేసి, అది ఇవ్వలేదని చెప్పేసి అలిగి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఇలాగ బియ్యం మొత్తం రోట్లో వేసేసి బాగా మెత్తగా దంచాలి రోకల కర్రతో. ఇలాగ జల్లెడ వేసేసి పిండి చేయాలన్నమాట. దీన్ని మెత్తగా పిండిలాగా ఇలాగా పట్టాలి. ఇప్పుడు మా నాన్నను కూడా దంచుతుంది, దంచుతాను పిండి అని చెప్పేసి. ఇదిగోండి చూడండి ఎలా వేస్తుందో, నేర్చుకుంటుంది అనమాట. అమ్మమ్మ నేను ఒకసారి దంచుతా ఇవ్వు అని అంటే మా అమ్మ అయితే ఆ రోకల కర్ర ఇచ్చిందనమాట. ఇంకా దాంతో ఇద్దరు కలిసి దంచుతున్నారు పిండి. ఇంకా దీన్ని మెత్తగా జల్లెడ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి మెత్తగా జల్లెడ అయితే వేసుకున్నాము, పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి బెల్లం కావాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి బెల్లము. మా కేతన్ బాబాయ్ ఇక్కడ హెల్ప్ చేస్తున్నాడు అనమాట వాళ్ళ అమ్మమ్మకి. బెల్లం నేను తీస్తానని చెప్పేసి ఇలాగ తురుముతున్నాడు, దాంతో కొడుతున్నాడు. అననేమో చూస్తుంది, అనన్ని తీయనీయలేదు, మా అమ్మని కూడా తీయనీయలేదు అనమాట. మా కేతన్ బాబు నేనే చేస్తానని చెప్పేసి అగో చేశాడు, మళ్ళీ లాక్కుంటున్నాడు చూసారు కదా. అలా చేసి చూసి నేర్చుకుంటున్నాడు అనమాట మా కేతన్ బాబు. అనంద్ దంచుతుంటే కూడా చూడండి తీసుకున్నాడు. ఫైనల్గా ఇంకా అలా కొట్టేశాడనమాట బెల్లం. చూడండి ఎలా చేస్తున్నాడో, చెయ్యికి తాకిందట్టుందమ్మా అనేసి ఏడ్చాడు. ఇంక ఇప్పుడైతే ముందుగానే మనం బియ్యపిండి ఇలాగ మెత్తగా జల్లెడ వేసుకున్నాం కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసేసుకొని ఇలాగ కార్పూస్కి సేమ్ మనం ఎలాగైతే కలుపుకుంటామో అలాగ కలుపుకొని కార్పూస్ గిద్దెలలో పెట్టేసుకొని ఇలాగా వాటర్లో మరిగే మరిగే వాటర్లో ఇలా వేసేసుకోవాలండి. మనం ఎన్ని పాలు అయితే తీసుకుంటామో అంత క్వాంటిటీలో వాటర్ అనేది తీసుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువగా ఉండాలి, పాలు తక్కువైనా పర్వాలేదు. మా అమ్మ అయితే ఇక్కడ ఒక 4 గ్లాసుల వరకు వాటర్ తీసేసుకుని అవి బాగా మరిగించింది. మరిగించిన తర్వాత ఇలాగ ఆ పిండి మొత్తాన్ని కార్పూస గిద్దెలలో పెట్టేసి కార్పూసలాగా ఇలాగ మొత్తాన్ని ఒత్తుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత చిన్నగా గరిటెతోటి వాటిని కదుపుతూ ఉండాలన్నమాట. ఒకేసారి గరిటె పెట్టి కలిపామనుకోండి మొత్తం చిత్తర చిత్తరగా అయిపోయి డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా చిన్నగా తిప్పాలి స్మూత్గా వీటిని ఇలాగా. ఈ యొక్క 20 నిమిషాల పాటు వీటిని ఇలాగే వేడి వాటర్లో వేసేసి బాగా మరగనివ్వాలి.
అప్పుడే మనకి ఆ బియ్య పిండిలో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు ఇటు సైడ్ ఏమో ఒక అర కిలోలో సగం బెల్లం తీసుకుంది. బెల్లాన్ని తీసేసుకొని ఇలాగ కరగబెట్టి పక్కన ఉంచుకున్నాం అనమాట. ఇదేమో యాలుక్కాయలు ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మరిగే వాటర్ ఉన్నాయి కదా, అందులో మనం ఆల్రెడీ కారపూస గిద్దెలతో ఒత్తి వేసుకున్నాం కదా, ఇవి చక్కగా వాటర్లో ఉడికిపోయాయి. తర్వాత పాలను కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా మనం 3 గ్లాసుల వాటర్ తీసుకుంటే 2 గ్లాసుల పాలు ఇంచుమించు పడుతుందండి కొలత ప్రకారము. ఇప్పుడు చిన్నగా ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పోసినటువంటి పాలు కూడా ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలని ఇక్కడ మేము ఒక 2 గ్లాసులు తీసుకున్నాం అనమాట. 3 గ్లాసుల వాటర్కి 2 గ్లాసుల పాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లము మనం ఏ గ్లాస్తో అయితే పాలు వాటర్ తీసుకున్నామో ఆ గ్లాస్తో ఒక కప్పుడు బెల్లం తీసుకుంటే సరిపోతుంది అనమాట కొలత ప్రకారం. ఇవి వచ్చేసి వీటి పేరు పాల తడికలు అంటారండి మా సైడ్ అయితే. మరి మీ సైడ్ ఏమంటారు ఏంటి అనేది కూడా ప్లీజ్ నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. పాల తడికలు అయితే చేస్తుందన్నమాట మా అమ్మ, బాగా చేస్తుంది, నాకు చాలా ఇష్టము. ఇప్పుడైతే ఇదిగోండి బెల్లం వాటరు ముందుగానే మనం బెల్లం మెత్తగా పౌడర్ లాగా చేసేసి కరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకున్నామండి. ఇంతే, ఇంకా చాలా సింపుల్, చాలా ఈజీ. ఫైనల్గా దింపే ముందు ఇందులో యాలకుల పొడి వేసేసుకోవడమే. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. కావాలి అంటే ఇందులో సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, పాల తడికలు రెడీ అయిపోయాయి. Thank you for watching video. Please chellichethivantalu channel subscribe చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.